నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష. నెల్లూరు జిల్లా పొదలకూరులో వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి తన సొంత మండలాన్ని మొదటి పంటకే నీళ్లివ్వకుండా పన్నెండు వేల ఎకరాలకు బీడు పెట్టించిన ఘనత మంత్రి కాకాణిదేనని మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. మంగళవారం మండలంలోని డేగపూడి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించి ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మంత్రి కాకాణి కండలేరు ఎడమ కాలువ, సోమశిల దక్షిణ కాలువ కింద ఉన్న పంటలకు నీళ్లు ఇవ్వకుండా పన్నెండు వేల ఎకరాలకు సంబంధించిన రైతులకు సాగునీరు లేకుండా చేశారన్నారు. ఐదు వందల ముప్పై ఎకరాలకు సాగునీరిచ్చే డేగపూడి ఎత్తిపోతల పునరుద్ధరణ పథకాన్ని రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో తాను శంకుస్థాపన చేసి వర్క్ ఆర్డర్ ఇస్తే ఆపేశారని, అలాగే బండేపల్లి కాలువ అర్ధాంతరంగా ఆపేశారన్నారు. డేగపూడి దుగ్గుంట ఒకటో బ్రాంచ్ కెనాల్ కింద పదహారు వందల ఎకరాలు బీడు భూములుగా మారాయన్నారు. మొదటి పంటకే నీరివ్వకుండా రెండుసార్లు ఓట్లు వేసి గెలిపించిన పాపానికి మండల రైతులను మంత్రి కాకాణి కన్నీరు పెట్టిస్తున్నారన్నారు. వెయ్యి ఎకరాల భూములను బినామీ పేర్లతో మంత్రి స్వాహా చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం తమకు అందిందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్ బాబు, సురేష్ రెడ్డి, పులిపాటి వెంకటరత్నం నాయుడు, అకెం సుధాకర్ రెడ్డి, వి రాజశేఖర్ రెడ్డి, హనుమారెడ్డి, గంటా మల్లికార్జునాథ్, బొట్రగుంట వెంకటేష్, పుచ్చకాయల గోపాల్ నాయుడు, సీనయ్య నాయుడు, అనిల్ కుమార్ యాదవ్, రాఘవేంద్ర, సీను, పరంధామరాజు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంపాదించుకున్నావు, ఎన్ని వందల ఎకరాలు. నేను వాళ్ళకందరికీ చెప్తుండా, అయ్యా గ్రామ సభలు పెట్టకుండా పెద్ద భూ కుంభకోణం జరుగుతుంది, దాన్ని బయట పెట్టండి అన్న. ఆ ఎంఆర్ఓలు ఇప్పటికి ఇద్దరు సస్పెండ్ అయినారు సర్వేపల్లిలో, కొరవాళ్ళు కూడా పోతారు, జాగ్రత్త. న్యాయంగా మీరు ఇస్తే సంతోషపడతాం. మీ ఇష్టం వచ్చినట్టు ఇళ్లల్లో కూర్చొని ఆయన చెప్పిన బినామీలకి రాస్తే ఒప్పుకునే ప్రసక్తిలే. నా ఉద్దేశం ఏంటంటే ఆయన చెప్పిన ఏడు వేల చిల్లర ఎకరాల్లో ఓన్లీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన సొంత బినామీల పేరుతో ఒక వెయ్యి ఎకరాలు రాయించుకున్నాడు అనేది మాకు సమాచారం అందుతుంది. ఒక వెయ్యి ఎకరాలు, వెయ్యి ఎకరాలు చూస్తాం, ఏడపోతావు నువ్వు. ఈ డేగపూడికి కండలేరు నుంచి ఒక లిఫ్ట్ ఉండింది, ఏసీ సుబ్బారెడ్డి గారు చేసిన లిఫ్ట్, అది డ్యామేజ్ అయిపోయింది. నేను వచ్చి ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయిన తర్వాత ఎనభై తొమ్మిది లక్షల రూపాయలతో దాన్ని శాంక్షన్ చేసి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో శంకుస్థాపన చేసి టెండర్స్ పిలిపించేసి వర్క్ ఆర్డర్స్ ఇప్పించేసాం. ఈ లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఐదేళ్ళైంది. ఏసీ సుబ్బారెడ్డి తర్వాత ఎవరూ చేయలే, నేను చేసా. మళ్ళీ ఐదు వందల ముప్పై ఎకరాలకి డేగపూడిలో ఆ లిఫ్ట్ పనికి వస్తుంది. నువ్వు దేనికి మంత్రివి? రెండోసారి గెలిచి డేగపూడి ఇక్కడి నుంచే బండేపల్లి కాలువ పద్ది, దాన్ని ఆపేస్తేవి. ఇరవై ఇరవై మూడున్నర ఇరవై నాలుగు కోట్లు, ఇది ఎనభై తొమ్మిది లక్షలు పని చేయించలేకపోతేవి. కండలేరు లిఫ్ట్కి కరెంటు బిల్లు కట్టలేకపోతేవి. మంత్రి మళ్ళీ వ్యవసాయ మంత్రి, అదేదో ఏడు కోట్లు ఎనిమిది కోట్లు అంట, మూడు నాలుగు సంవత్సరాల నుంచో మొత్తం పెండింగ్ బిల్స్ అంట. అక్కడ పదమూడు టీఎంసీలు పెట్టుకొని కండలేరులో నువ్వు ఇది ఒకటో బ్రాంచ్ కెనాల్ డేగపూడి దుగ్గుంట పదహారు వందల ఎకరాలు నేను ఇవ్వను అని చెప్తే ఇంటికి పోతే నేను ఫైట్ చేసి ఎస్సీ అని చెప్పి ఇచ్చి తీరాల్సిందేనన్నా. ఇప్పుడు ఇప్పుడు ఇంక విధి లేని పరిస్థితుల్లో ఇస్తున్నట్టు ఇస్తున్నారు. కండలేరు లిఫ్ట్ కింద మూడు టీఎంసీల వరకు లిఫ్ట్ చేసే ఫెసిలిటీ నేను అరవై మూడు కోట్లతో శాంక్షన్ చేయించా. Up to three T M C pumping చేయొచ్చు. అరే మొత్తం పన్నెండు వేల ఎకరాలు కండలేరు లిఫ్ట్ కింద దక్షిణ కాలువ కింద ఆపేసావు. ఎందుకు ఆపేస్తావు? అందరు పాపం బీడు పెట్టుకున్నారు, మొదటి పంట వేసుకోలే పన్నెండు వేల ఎకరాలు. దేనికి నువ్వు వ్యవసాయ మంత్రి, ఇరిగేషన్ ఇన్ఛార్జ్ మంత్రి ఎందుకు? మీ ఇద్దరు దేనికి? పిడేలు వాయించుకోండి ఇంట్లో కూర్చొని.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.